సిరిసిల్ల నియోజకవర్గ TV9 reporter Gardas Prasad కు Telangana union of working జర్నలిస్టుల సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ టెంజు ఆధ్వర్యంలో సిరిసిల్ల పట్టణంలో బుధవారం ఘనంగా నివాళులర్పించారు. మృతుడు గర్దాస్ ప్రసాద్ చిత్రపటానికి పూలమాల వేసి 2 నిమిషాలు మౌనం పాటించి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా మృతుడి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి సంతాపాన్ని తెలిపారు. అనంతరం టీయూడబ్ల్యూజే 143 జిల్లా అధ్యక్షులు లాయక్ పాషా, టెంజు అధ్యక్షులు ఇరుకుల ప్రవీణ్ మాట్లాడారు. గర్దాస్ ప్రసాద్ మరణం జర్నలిస్టు సమాజానికి తీరని లోటన్నారు. కడు పేదరికంతో కొట్టుమిట్టాడుతున్న ప్రసాద్ కుటుంబ సభ్యులకు Telangana union of working జర్నలిస్టుల సంఘం అండగా ఉంటుందని భరోసా కల్పించారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున మృతుడి కుటుంబానికి ఆర్థిక సహాయం అందజేసి డబుల్ బెడ్రూమ్ ను మంజూరు చేయాలని వారు కోరారు. మీడియా అకాడమీ నుండి మృతుడి కుటుంబ సభ్యులకు సహాయ సహకారం అందేలా యూనియన్ ప్రతినిధులు కృషి చేస్తారన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శులు సాముల గట్టు, మహమ్మద్ అజీంతో పాటుగా సీనియర్ పాత్రికేయులు రాపల్లి సంతోష్, సుకుమార్, వర్కల ప్రవీణ్, ప్రసాద్ రెడ్డి, కలీం, రియాజ్, గంగాధర్, తంగళ్లపల్లి ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు వెంగళ శ్రీనివాస్, మోర శ్రీకాంత్ రెడ్డి, రాజశేఖర్, గదగోని సాగర్, మధు పెద్ద సంఖ్యలో జర్నలిస్టులు పాల్గొన్నారు.
జోహార్ comrade Gardas Prasad. Telangana union of working జర్నలిస్టుల సంఘం TUWJ H143 సభ్యుడు, సిరిసిల్ల నియోజకవర్గ TV9 reporter Gardas Prasad ఈ లోకంలో లేరని తెలపడానికి నిజంగా చింతిస్తున్నాం. ప్రసాద్ లేని లోటు జర్నలిజానికి నిజంగా అది పెద్ద లోటుగానే భావిస్తున్నాం. ఆయన మరణాన్ని మేము తట్టుకోలేకపోతున్నాం. ప్రసాద్ మృతి పట్ల తెలంగాణ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టుల సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ప్రగాఢ సానుభూతి సంతాపాన్ని వ్యక్తం చేస్తూ ఈరోజు సిరిసిల్ల కేంద్రంలో TUWJ టెంజు ఆధ్వర్యంలో ఆయనకు నివాళులర్పించడం జరిగింది. ప్రధానంగా మృతుడు ప్రసాద్ కుటుంబానికి తెలంగాణ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టుల సంఘం ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ వారికి సహాయ సహకారాలు అందిస్తామని భరోసా కల్పిస్తున్నాం. మీడియా అకాడమీ నుండి త్వరలోనే డాక్యుమెంటేషన్ అయిన తర్వాత 1,00,000 రూపాయలు, అలాగే వాళ్ళ భార్యకు 3,000 రూపాయల పెన్షన్, వాళ్ళ అబ్బాయికి 10వ తరగతి లోపు ఉన్నాడు కాబట్టి 1,000 రూపాయల పెన్షన్ ఇప్పించేందుకు త్వరితగతిన మా సిరిసిల్ల సోదరులతో కలిసి ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని తెలుపుతూ, అలాగే నిలువ నీడలేని ఆ కుటుంబానికి తెలంగాణ రాష్ట్ర విప్ ఆది శ్రీనివాస్ గారు, సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారు, అలాగే మేడిపల్లి సత్యం గారు, ఇంకా ప్రభుత్వ ప్రతినిధులు ప్రసాద్ కుటుంబానికి డబుల్ బెడ్రూమ్ మంజూరు చేయిస్తామని హామీ ఇచ్చారు. త్వరితగతిన వారికి డబుల్ బెడ్రూమ్ మంజూరు చేయిస్తే మా తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుకుంటాం. అలాగే ప్రభుత్వం తరఫున కూడా ఆర్థిక సాయాన్ని అందిస్తామని ఆది శ్రీనివాస్ గారు తెలపడం నిజంగా సంతోషం.
జర్నలిస్టు సమాజానికి ప్రభుత్వం ఎల్లవేళలా అందుబాటులో ఉండి ఆదుకోవాలని మరోసారి విజ్ఞప్తి చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకో సూచన కామ్రేడ్స్, వృత్తిపరమైన ఒత్తిడిని తట్టుకోలేకనే చాలామంది జర్నలిస్టులు చనిపోతున్నారు. ఈ మధ్య కాలంలోనే సుమారు 20-25 మంది జర్నలిస్టులు అకాల మరణానికి గురయ్యారు. దయచేసి తమ కుటుంబాలను దృష్టిలో ఉంచుకొని వృత్తిని కొనసాగిస్తూ ఒత్తిడికి గురి కాకుండా మన వృత్తిని నిర్వర్తిస్తూ, అలాగే ఆర్థిక భారమైన సంస్థలో పనిచేయకుండా తమ జీవితాలను కాపాడుకోవాలని సూచిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. Thank you.